కేసీఆర్, జగన్ ఇద్దరూ విచ్చలవిడితనంతో వ్యవహరించారు. ఇష్టానుసారం దోపిడీ చేశారు. Telangana లో కాళేశ్వరం నుండి కార్ రేసింగ్ దాకా లెక్కలేనంత దోపిడీ చేశారు. కానీ రేవంత్ రెడ్డి ఏమీ చేయలేని స్థితిలో ఉన్నారు. అరెస్టు చేస్తే ఢిల్లీ నుండి కానీ ఇతర వ్యవస్థల నుండి కానీ సహకారం అందకపోవచ్చనే అంచనాకు వచ్చినట్లున్నారు. ఇలా అరెస్టు చేస్తే అలా బయటకు వచ్చేస్తారనే ఉద్దేశంతో ఉన్నట్లున్నారు. బీజేపీకి కేసీఆర్తో పెద్ద పేచీ ఏమీ లేదు. జనాన్ని బోల్తా కొట్టించడానికి ఫైట్ చేసుకుంటూ ఉంటారు తప్ప కేసీఆర్కు మోదీకి అండర్స్టాండింగ్ బాగానే ఉంది. అసలు చంద్రబాబును అరెస్టు చేయాలని మోదీకి సలహా ఇచ్చిందే కేసీఆర్ అని చెప్తారు. Telangana లో ఎంత కింద మీద పడినా బీజేపీ ఒక స్థాయికి మించి ఎదగలేదు. అధికారంలోకి రావడం దాదాపుగా అసాధ్యం. ఇలాంటప్పుడు కాంగ్రెస్ కంటే కేసీఆరే మేలని మోదీ భావించవచ్చు. వేర్వేరు కారణాల వల్ల కేసీఆర్ మళ్ళీ గెలవడానికి ఎంతో కొంత అవకాశం ఉంది. రేవంత్ రెడ్డి వాస్తవ పరిస్థితిని గుర్తించి హైడ్రా పేరుతో హడలగొట్టకుండా రాయదుర్గం మెట్రో రైలును ఎయిర్పోర్టు దాకా ఎక్స్టెండ్ చేస్తే పాజిటివ్ వైబ్రేషన్ వస్తుంది. డిమాండ్ ఉన్న చోట కాకుండా తక్కువ డిమాండ్ ఉన్న చోట ముందుగా మెట్రో రైళ్ల ప్రతిపాదన చేయడం సరైన నిర్ణయం కాదు. కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో రేవంత్ రెడ్డి లక్కీగా సీఎం అయ్యారు. కేసీఆర్ అహంకారాన్ని తగ్గించాలనే ఉద్దేశంతో ప్రజలు కాంగ్రెస్కు ఓటేశారు. ఈ విషయాన్ని రేవంత్ గుర్తుపెట్టుకుంటే ఆయనకు, ఆయన పార్టీకి మంచిది. జగన్కు కేసీఆర్కు పోలిక ఒక అవినీతి విషయంలో మాత్రమే ఉంది. అరాచకాల విషయంలో కేసీఆర్ చాలా మెరుగు. కామన్ పీపుల్ను వేధించడం, ప్రాణాలు తోడేయడం కేసీఆర్ పాలనలో చాలా తక్కువ. కానీ జగన్ పాలనలో ప్రజల్ని పీక్కు తిన్నారు. ఇండిపెండెంట్ ఇండియాలో ఏ ముఖ్యమంత్రి చేయనన్ని ఘోరాలు జగన్ చేశాడు. ప్రశ్నించిన ప్రతివాడిని చంపేయాలన్నంత కసితో వ్యవహరించాడు. ప్రతిరోజు నెత్తుటి కూడు తిన్నాడు. ఇక కేసీఆర్ డెవలప్మెంట్ విషయంలో ఆంధ్రను నాశనం చేయడానికి ఒక చెయ్యి వేసినా సొంత రాష్ట్రాన్ని బాగానే చూసుకున్నాడు. ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా ఈ విషయంలో ఏమాత్రం తీసిపోకుండా పనిచేస్తున్నారు. హైదరాబాద్కు భారీగా పెట్టుబడులు వస్తున్నాయి. కానీ ఆంధ్రాలో జగన్ పాలనలో డెవలప్మెంట్ అనేది మచ్చుకు కూడా కనపడలేదు. కొత్తగా కంపెనీలను తీసుకురాకపోగా ఉన్న కంపెనీలను తరిమేశాడు. రాష్ట్రానికి అత్యంత కీలకమైన అమరావతిని, పోలవరాన్ని నాశనం చేశాడు. ఏ కోణం నుంచి చూసినా జగన్ అట్టర్ ఫెయిల్యూర్. భయంకరంగా వ్యవహరిస్తున్న ఈ ఉన్మాదిని ఓడించడం అసాధ్యమని చాలామంది భావించారు. అమరావతి మీద, ఆంధ్రుల మీద అక్కస్తో కూడా కొంతమంది జగన్ గెలవాలని గట్టిగా పనిచేశారు. ఇలాంటి వాళ్లే ఇప్పుడు మళ్ళీ అమరావతిని ఆడిపోసుకోవడం మొదలుపెట్టారు. అమరావతి అంటే అదేదో వేరే దేశానికి చెందినది అన్నట్లుగా మాట్లాడుతున్నారు. రాష్ట్రంలో ఏ మూల ఏ డెవలప్మెంట్ యాక్టివిటీ జరిగినా దాని నుండి వచ్చే ఆదాయం రాష్ట్ర ఖజానాకే చేరుతుందన్న ఇంగితం లేకుండా కారు కూతలు కూస్తున్నారు.
అయినా ఇంత ఏడుపు ఎందుకో అర్థం కాదు. అమరావతి ఒక గ్రీన్ఫీల్డ్ సిటీ. ఇది హైదరాబాద్తో, బెంగళూరుతో పోటీ పడడం ఆషామాషి వ్యవహారమేమీ కాదు. కనీసం 10 ఏళ్ల పాటు శ్రమిస్తే గానీ అమరావతికి ఒక సిటీ రూపం రాదు. అలాంటి దాని మీద ఏడవడం మాని ప్రజలకు ఎన్నో రకాల సమస్యలున్నాయి, వాటి మీద మాట్లాడండి. ముఖ్యంగా రాజ్యాంగాన్ని రద్దు చేయాలని, మత ప్రాతిపదికన సమాజంలో విభజన రేఖలు పెంచాలని చేస్తున్న దుష్ట పన్నాగాల మీద ఫైట్ చేయండి. ప్రజలు అభినందిస్తారు. ఒకరి ఎదుగుదలను అడ్డుకుని పైశాచిక ఆనందం పొందాలని చూడకండి. అలా చూసి చూసి ఆంధ్రప్రదేశ్ను 5 ఏళ్ల పాటు నరకంలోకి నెట్టారు. అయినా కూడా మీకు మనశ్శాంతి లేకపోతే ఎలా? మీరు ఎంత ఏడ్చినా, చంద్రబాబు ఎన్ని తప్పులు చేసినా సరే జనం మాత్రం జగన్కు ఓటేయరు. Telangana ప్రజలు కేసీఆర్కు వేసే అవకాశం ఉందేమో కానీ ఆంధ్ర ప్రజలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ సైకోకు ఓటేయరు. 5 ఏళ్ల పాటు గుంతల రోడ్లలో నడుములు విరగ్గొట్టుకున్న ఆంధ్రులు ఇప్పుడు అద్దాల్లాంటి రోడ్లను చూసి ఎంతో సంతోషిస్తున్నారు. రోడ్డు అనేది అత్యంత కీలకమైంది. అసలు ఇంట్లో నుంచి అడుగు బయట పెడితే మొదటగా సరిగా ఉండాల్సింది రోడ్డు. దాన్నే జగన్ ఛిద్రం చేశాడు. వర్షాకాలం వస్తే రోడ్లు స్విమ్మింగ్ పూల్స్లా మారాయి. ఆర్టీసీ బస్సులు ఆ రోడ్లపై డ్యాన్స్ వేస్తూ వెళ్తున్న వీడియోలు వైరల్ అయిన సంగతిని జనం మర్చిపోరు. కల్తీ లిక్కర్ జనం ప్రాణాలను ఏ స్థాయిలో తోడేసిందో చెప్పనలవి కాదు. పైగా మొత్తం బ్లాక్ మనీ. ఒక్క మద్యంలోనే 25,000 కోట్ల సొమ్ము నొక్కేశాడని అంచనా. చంద్రబాబు దీని మీద ఏమి యాక్షన్ తీసుకుంటారు అన్నది సమాధానం లేని ప్రశ్న. కానీ జనం మాత్రం మర్చిపోరు. మందు తాగేవాళ్లే కాదు, వాళ్ళ ఇళ్లలో కుటుంబ సభ్యులు కూడా ఈ కల్తీ మందు వల్ల సఫర్ అయ్యారు. తాగేవాడు ఆసుపత్రి పాలు కావడం, ప్రాణాలు కోల్పోవడం వల్ల పెద్ద సంఖ్యలో కుటుంబాలు దిక్కుతోచని స్థితికి వచ్చాయి. ఇలాంటి ఎన్నో అరాచకాలను సింపతి డ్రామాతో మరిపించవచ్చని జగన్ భావిస్తున్నట్లుంది. విజయవాడలో గోల్డ్ షాప్ యజమాని కూతుర్ని తీసుకువచ్చి అమ్మఒడి రావట్లేదని వేసిన డ్రామా జగన్ మీద జనానికి చిర్రెత్తుకొచ్చేలా చేసింది. బులుగు సైట్లు కూడా ఈ డ్రామాను చూడలేక ఆపేయి బాబోయ్ నీకో దండమని రాసుకొచ్చాయి. అయినా సరే కొత్త కొత్త డ్రామాలతో జగన్ జనం ముందుకు వస్తాడు. కోడికత్తులు, గులకరాళ్ల లాంటి స్టోరీలను వినిపిస్తాడు. అమాయకపు ప్రజలు జగన్ ట్రాప్లో పడకుండా జగన్ నాటకాన్ని విజయవాడ అమ్మాయి విషయంలో లాగే వాస్తవాలన్నీ బట్టబయలు చేయాలి. మన రాష్ట్రం భవిష్యత్తులో మరెప్పుడూ కూడా సానుభూతి డ్రామాలకు బోల్తా పడకుండా చూడాలి. టెక్స్ట్ పుస్తకాల్లోకి జగన్ డ్రామాలను ఎక్కించి ఇంటర్, డిగ్రీ విద్యార్థులకు చెప్పాలి. యూనివర్సిటీల్లో రీసెర్చ్లు చేయించాలి. మొత్తం మీద అటు కేసీఆర్, ఇటు జగన్ మళ్ళీ బయటకు వచ్చి జనాన్ని తమ వైపుకు తిప్పుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇద్దరికీ తెర వెనుక బీజేపీ సంపూర్ణ సహకారం అందిస్తోంది. మున్ముందు కూడా అందిస్తుంది. జగన్ మీద ఉన్న ఏ కేసు కూడా ముందుకు కదలదు. చంద్రబాబు కూడా జగన్ మీద కేసులు పెట్టి అరెస్టు చేసేదాకా వెళ్లే అవకాశం దాదాపుగా లేదు. వివేకానందరెడ్డి మర్డర్ కేసులో కోర్టులు ఎలాంటి తీర్పులు వచ్చాయో చూశాక న్యాయ వ్యవస్థను నమ్ముకుని రేవంత్ అయినా చంద్రబాబు అయినా గట్టి నిర్ణయాలు తీసుకునే అవకాశం లేదని చెప్పవచ్చు.